ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను.
ఆ ఉమ్ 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 ఉమ్
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరులో నుండి తీయబడెను గనుక నారి అనబడెను. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు.
దేవుని నామానికి మహిమ కలుగును. అందరూ ఘనంగా చెప్తాం హల్లెలూయా. ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరిని బలపరచును గాక. హల్లెలూయా. దేవుని పిల్లరా, ఆదాముని ఎలా ఆరంభించాడని మనం అక్కడ చదువుకుంటామంటే నేల మట్టితో. ఏంటంట? నేల మట్టి అంటే పై నేల కాదు. కీర్తన గ్రంథంలో ఒక మాట రాయమంటారు, అగాధమైన ఆ నేలతో అగాధము నుండి అక్కడి నుంచి మట్టి తీసి నరుడును ఏర్పరిచాడని కీర్తనకారుడు రాయబడిన మాటలో ఉంటుంది. నరుడును ఆదాముని మొట్టమొదటిగా అగాధములో ఉండి ప్రత్యేకమైన స్థలములో ఉండి దేవుడు నరుడును ఏర్పరిచాడు. ఇక రెండో మాటగా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. నరుడు ఒంట దేవుడే చెప్తున్నాడు అక్కడ. దేవుడు ఏం చెప్తున్నాడంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. ఒంటరిగా ఉండకూడదని చెప్తున్నాడు. ఎందుకు ఒంటరిగా ఉండకూడదు? నరుడు ఒంటరిగా ఎందుకు ఉండకూడదు అని మనం ప్రశ్న చేయడానికి సరిపోం. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఎందుకు చెప్పాడు అని అంటే, ఈ మనుషుడు ఒంటరిగా ఉంటే ప్రమాదం ప్రమాదించేవాడు, ప్రమాదం చేసేవాడు, ఈ మానవుడిని ప్రమాదంలో పడగొట్టేవాడు ఇంకొకడు ఉన్నాడని దేవుడికి తెలుసు కనుక నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు చెప్పాలి, చెప్పాడు. అయితే మన నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఏం చేశాడు? నరుడుకు సాటైన సహాయం. ఏంటంట? నరుడికి సాటైన సహాయము అంటే పురుషుడులో ఉండి తీయబడిన ఒక ఎమిక, ఎమిక ఎరిచాడా తీశాడా?
సమాధానం చెప్పట్లేదు ఏంటి మీరు నాకు? ఇరిచాడా తీశాడా? తీశాడు, ఇరవలేదు. అంటే లోన ఏ ఎముక కూడా ఇరవబడనే ఇరవబడ తీయటం కూడా అంతా ఆయన ఆయన సృష్టి అది. తీయగలుగుతాడు అవసరమైతే ఇరవను కూడా. ఆ మనం ఆయన అంటానికి సరిపోం. దేవునికి స్తోత్రం కలుగునుగా. మానవుడు యొక్క ఆదాములో ఉండి ఒక ఎముకను బయటికి తీశాడంట. ఎవరా ఎముక? అమ్మా అవ్వ, నువ్వే అవ్వ అంటావేంటి? స్త్రీలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నలుగురు ఉన్నారు. నలుగురు మీరు నలుగురు ఎవరంట? ఎమికలు. ఎమిక ఏంటంట? ఎమిక. అవునండి, ఆ అవ్వ ఆ అవ్వ కాదు, అవ్వ అలా చూడకూడదు వాక్యాన్ని, నేనే అనుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. నేనే అనుకుంటేనే వాక్యం అర్థం అవుద్ది. ఆ ఏదో తోటలో అవ్వ కదా, ఏదో తోటలో ఆదాం కదా, వారి చరిత్రే కదా. వారి చరిత్ర కాదు, మన చరిత్ర ఇది. దేవుడు మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు కనుక గాండ్ర నిద్ర ఆదాముకు కలగజేసి ఒక సహాయం చేయాలనుకున్నాడట. ఒక సహాయము చేయాలనుకున్న సహాయం ఎక్కడి నుంచి తీశాడు అని అంటే ఆదాములో ఉండే తీశాడంట. ఆదాములో ఉండే ఆదాములో ఉండి తీసి స్త్రీ అని పేరు పెట్టి, స్త్రీ అని, స్త్రీ ఆరంభం యొక్క సృష్టి అక్కడే అయ్యింది. స్త్రీ ఆరంభం. స్త్రీ అంటే ఎటువంటి ఉత్తమరాలో తెలుసా? ఆ స్త్రీకున్న యొక్క లక్షణాలు ఎటువంటి మంచి లక్షణాలు. దేవుడు ఇప్పుడు ఎన్నిసార్లు చేయబడింది సృష్టి? స్త్రీ ఎన్నిసార్లు సృష్టింపబడింది? ఆదాములో ఎముకగా సృష్టించింది ఆయనే. ఆ ఆ ఎముకను బయటికి తీసే స్త్రీగా సృష్టించింది కూడా ఆదాము ఒక్కసారే ఏర్పరచబడ్డాడు, స్త్రీ మాత్రం రెండు సార్లు. ఏమండే అవునా కదా? ఆదాములో ఉన్న ఆ ఎముక ఎప్పుడు ఏర్పరిచాడైనా? ఒకసారి ఆరంభమైందే, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఎముకే అది. మళ్ళా ఎముకను తీసి మళ్ళీ స్త్రీగా. ఇప్పుడు ఎన్నిసార్లు ఆరంభమైంది ఈ స్త్రీ? చెప్పాలి, ఎన్నిసార్లు ఆరంభం అర్థమవుతుంది ఈ మాటలు? ఏమంటే పురుషుడు ఒక్కసారే నిర్మింపబడ్డాడు, స్త్రీ ఎన్నిసార్లు నిర్మింపబడింది? ఆదాము గర్భం, ఆదాము యొక్క ఎముకలో ఉన్న స్త్రీ రెండవసారి దేవుడు ఆ ఎముకను తీసి స్త్రీగా చేశాడు.
అంటే దేవుని యొక్క హస్తాలతో రెండు సార్లు ఆ ఎముకను తాకాడు దేవుడు. స్త్రీ అంటే దేవుడికి అందుకని బహు ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అవునండి, పురుషుడును ఒక్కసారే చేశాడు ఆయన, ఒక్కసారి నిర్మించాడు ఆయన. కానీ స్త్రీని రెండు సార్లు నిర్మించాడు. ఆదాములో ఉన్న ఆ ఎముక స్త్రీయే. ఆ ఎముకను తీసి స్త్రీగా ఏర్పరిచి ప్రపంచానికి చూపించిన వాడు స్త్రీ. ఆదాములో ఉన్న ఎముకుందే అది ఎవరికి కనిపించలేదు. ఆదాములో ఉన్న స్త్రీ ఎవరికి కనిపించలేదు. ఆదాములోనే ఉందా స్త్రీ, మరుగై ఉందా స్త్రీ. ఆ ఆదాములో ఉన్న ఎముకనే స్త్రీని ప్రపంచానికి చూపించడానికి దేవుడు మళ్ళీ ఆ ఎముకని తీసి స్త్రీగా చేశాడంట. అర్థమవుతుందా? అసలు ఈ స్త్రీ ఎక్కడుందో ఫస్ట్ లో? నాయన ఇక్కడ లేరే అనిపిస్తున్నారు. మీరు ఎక్కడికో వెళ్ళిపోయారనుకున్నారు. ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉంటే దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఈ స్త్రీ మొదటి ఆరంభం ఎక్కడుంది? ఆదాము యొక్క ఆదాము పక్కటెముకట. ఏమి గది? మాట్లాడరేంటండి, ఏమి గది? పక్కటెమిక. ఆదాములో ఉన్న పక్కటెమిక అనంటే ఆదాములో ఉన్న పక్కటెమిక ముందే సృష్టింపబడింది. ముందే. ఇప్పుడు స్త్రీగా ఎన్నో ఎన్నోసార్లు సృష్టింపబడుతుంది? ఆ ఆదాము గర్భములో ఉన్నప్పుడు మరుగైన ఈ స్త్రీ దేవుడు యొక్క హస్తాలతో దాన్ని తీసి మళ్ళీ స్త్రీగా ఆయన ప్రపంచానికి చూపించడానికి, సర్వమానవాళి యొక్క సంతానం విస్తరింపబడటానికి దేవుడు ఆదాము యొక్క పక్కన ఉన్న ఎముకను తీసి ప్రపంచానికి చూపించడానికి స్త్రీగా మళ్ళీ ఆయన నిర్మించి ఎందుకు అలాగ చేశాడంటే ఇటు భర్తకు సహకారిగా ఉండాలి, ఆ ఇటు ప్రపంచానికి సహకారిగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అర్థమవుతుందండి? స్త్రీకున్న ఆ మాధుర్యం ఏంటో తెలుసా? స్త్రీకున్న లక్షణం ఏంటో తెలుసా? స్త్రీ ఎంత సహనంగా ఉండాలో తెలుసా? అవునండి, స్త్రీ చాలా సహనంగా ఉండాలి. దేవుడు స్త్రీని రెండు సార్లు ఏర్పరిచాడు, పురుషుడిని ఒక్కసారి ఏర్పరిచాడు. దేవుడు స్త్రీని రెండు సార్లు ఏర్పరిచాడు. ఆదాముతో ఉన్నప్పుడు ఏర్పరచబడిన స్త్రీ, మరుగైన స్త్రీ, ప్రపంచానికి చూపించడానికి ఒక ఎముక తీసి మళ్ళీ స్త్రీగా ఏర్పరిచాడు. కొట్టు సపోర్ట్లు ఒకసారి. గాయపరిచేవాడును నేనే, ఆ గాయము కట్టేవాడును కూడా నేనే. గాయపరచబడినప్పుడు అమ్మో అయ్యో అని ఏడుస్తుంటాం. అమ్మో అయ్యో అని గాయం చేసి ఆయన మెలకొని కూర్చుంటాడంట. అర్థమవుతుందా మీకు? గాయం చేసి ఏం చేస్తాడు ఆయన? మెలకొనా ఎందుకు కూర్చుంటాడు?
చెప్పాలి. ఎందుకు కూర్చుంటాడు ఆయన? మనలో బలహీనత పెట్టి ఆయన మేల్కొని ఎందుకు కూర్చుంటాడు? ఆ మనలో ఎంతవరకు సహనం ఉందో, ఎంతవరకు ఓర్పుకుందో ఆయన చూడటానికి చక్కగా ఉంటాడు అక్కడ. ఏమండి, ఆ గాయము చేసేవాడు ఆయనే, ఆ గాయమును పూడ్చేవాడు కూడా. ఆ గాయములో నుండి వచ్చిందే స్త్రీ. కొట్టు చప్పట్లు ఒకసారి గట్టిగా. దేవుడితో అంటున్నాడు ఆయన, ఆదాము అంటున్నాడు, దేవుని కుమారుడైన ఆదాము అంటున్నాడు, డాడీ నువ్వు నాకు నిద్ర కలగజేసావు కదా, ఆ నాకు నన్ను గాయపరిచావు, నాలో ఉండి ఎముక తీసావు, నా మాంసాన్ని స్త్రీగా చేసావు, ఆ ఎముకని స్త్రీగా చేసావు, నా ఎద్దకు తీసుకొచ్చావు, ఇది నాలో ఒక ఎముక, ఆ నాలో మాంసము నాలో ఉండి తీయబడింది కనుక ఇది నారి, ఇది నారి. భర్త భార్యని ఎంత గనపరుచుకుంటున్నాడండి. ఆదాము భార్యను పొగుడుతున్నాడు అక్కడ. ఆదాము తన భార్యను పొగుడుతున్నాడు. ఉన్నారా అటువంటి భర్తలు? ఉన్నారా? మాట్లాడరేంటండి. భార్యలు పొగిడే భర్తలు ఎవరైనా ఉన్నారా? మాట్లాడరే. ఉన్నారా? భార్యలు పొగిడే భర్తలు ఉన్నారా? ఓయ్, ఏ అన్నం ఉండడం నీ చేత కాదేంటి? నేను వచ్చేపాటు నీళ్లు బయట పెట్టడం నీ చేత కాదేంటి? నేను ఊరకనే వచ్చానండి, పొలంలోకి వెళ్ళి వచ్చాను కదా, నీకు తెలీదా? కట్టుకుంది నేను ఎందుకనేనా అంటుంటాడు. ఏమో అవునా అనడా? ముల్లిగారి చేతితో పట్టుకుని వస్తాడు. వచ్చేపాటికి అమ్మగారు నీళ్ళు అంటారు, భార్య గారు నీళ్ళు ఎట్టేయాలి, వణుకు వణికిపోవాలా. ఈయన వచ్చేపాటికి ఆవిడ వణికిపోవాలా? కాదండి, దేవుడు అక్కడ అలా చేయలేదు. భర్తకు భార్య వనకాలని అక్కడ చెయ్యనే చెయ్యలా, లేకపోతే భార్యకి భర్త వనకాలని కూడా అక్కడ చేయనే. నారి భార్యను పొగుడుతున్నాడు భర్త. ఇది నాలో తీయబడింది ఎముక, నాలో తీయబడింది శరీరము, ఇది నాలో నా గాయములో ఉండి వచ్చిన నా సగభాగమైన నా భార్య నారి. భార్య ఎక్కువ భర్త తక్కువ కాదు, భర్త తక్కువ భార్య ఎక్కువ కాదు. అక్కడ ఇద్దరు సమానమే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే ఏమన్నంటే వీరు తల్లిదండ్రులను విడిచి, కాబట్టి పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యని, ఆ తల్లిదండ్రులు ఎప్పుడు వచ్చారు? అసలు ముందు తల్లి ముందా భార్య ముందా అంటే ఏం చెప్తాం? ఇప్పుడు పాయింట్లోకి రావాలి.
కుటుంబాలు పాడైపోవడానికి కారణాలు అయ్యానండి. అవునండి, ప్రతి కుటుంబంలో సమాధానం సంతోషం లేక పాడైపోవడానికి కారణాలు అయ్యాయి. ఇప్పుడు తల్లి ముందా భార్య ముందంటే ఏం చెప్తావు? వినాలి మా అది దేవుని స్తోత్రం కలుగును కాక. ముందు ఎమిక, ఎమికలో ఉండే స్త్రీ, స్త్రీ తర్వాత ఆమె, ఏమండి ఆమె తర్వాత నారి, నారి తర్వాత భార్య, భార్య తర్వాత తల్లి. స్త్రీ గురించి దేవుడు అంత ఘనంగా చెప్తున్నాడండి. స్త్రీ ఎలా బ్రతకాలి తెలుసా? హంసలాగా ఉండాలి, వజ్రంలాగా బ్రతకాలి, ఎలుగుతున్న దీపం వల్లే ఉండాలి స్త్రీ. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అవునండి, దేవుడే చెప్పాడు, ఎముకను ఎక్కడో మరుగైన ఎముకను బయటికి తీసి ఆ ఎముకను స్త్రీగా చేసి, ఏమండి స్త్రీ ప్రథమ స్థానం ఏంటి? స్త్రీ. స్త్రీ స్త్రీ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి ఇప్పుడు స్త్రీ? మాట్లాడరే. స్త్రీ ఎలా ఉండాలి? దేవుడు ఎక్కడో ఆదాము ఆదాములో మరుగైన స్త్రీని బయటికి తీస్తే, ఆ ఈ స్త్రీ ఇప్పుడు కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎంత ఎంత విధానంగా ఉంటారో అంటే వాళ్ళు వారు నోరు తెరిచినా, వాళ్ళు చూసినా, వాళ్ళు నడిచినా, వాళ్ళ ప్రవర్తన అబ్బో అబ్బో అబ్బో. దేవుడు ప్రపంచానికి బయటికి చూపించింది స్త్రీని. అందుకే నేను అలా ఉండమనేనా మాట్లాడరేంటంటే ఇది గొప్ప రహస్యం అండి. ఎక్కడికి వెళ్ళాల మీరు? ఆ సభ బైబిల్ అంతా తిరిగే అవసరంలా, అక్కడే అక్కడే అంత సత్యం అంతా అక్కడే ఉంది. ఆదాములో ఉన్న స్త్రీని బయటికి తీస్తే, మరుగైన స్త్రీని బయటికి తీస్తే, భర్తకు సహకారిగా ఉండమని చెప్పితే, ప్రపంచానికి తల్లిగా ఉండమని చెప్పితే, ఈ స్త్రీ తన జీవితాన్ని మర్చిపోయి ఈ స్త్రీ ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. అందరు కాదండి, కొంతమంది ఉంటారు. ఎలా ఉంటారు వాళ్ళు? ఆ స్త్రీ ఆ స్త్రీకున్న భావం ఏంటి? స్త్రీ ఎంత ఉత్తమురాలు, స్త్రీ ఎంత యోగ్యవంతురాలు, స్త్రీకున్న లక్షణం ఎటువంటిది? నా ఇంకా కొట్టేటట్టుకు చూస్తున్నారు రా బాబా. స్త్రీ ఎలా ఉండాలి? ఎదుటి వారికి సహాయపడే వారుగా అనేక మందిని మార్గదర్శిగా స్త్రీ గురించి చెప్పాడండి దేవుడు. ఆదాం గురించి ఏం చెప్పను అసలు. అవునండి, ఆదాములో ఉండి పక్క టైంకి తీసాడు అంతవరకే. స్త్రీ గురించి చాలా ఘనంగా చెప్తున్నాడు దేవుడు. తర్వాత ఆదాము కూడా తన భార్య గురించి ఘనంగా చెప్పాడు. ఇప్పుడు భార్య, ఇప్పుడు అక్కడ సబ్జెక్ట్ మారింది. అక్కడ పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి భార్యని, మరి మధ్యలో తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు? అవునండి యేసురాజు గారు, మధ్యలో తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పరమ తండ్రికి సమస్తమును కూడా తెలుసు. భార్య తర్వాత తనకున్న మళ్ళీ ప్రథమ స్థానం ఏంటంటే తల్లి. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఇది కుటుంబ వ్యవస్థ అండి. ఇది దేవుడు ఏర్పరచుకున్నది ఏంటంటే కుటుంబ వ్యవస్థ. మరుగుగా ఉన్న స్త్రీని దేవుడు బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి చూపించడానికి ఆ పరమ తండ్రి ముందే ఆదాములో ఉండి బయటికి తీసి మళ్ళీ రెండోసారి స్త్రీగా ఏర్పరిచిన వాడు. ఆ స్త్రీ ఎంత ఉత్తమరాలో ఎంత ధన్యురాలో చూడండి. ఇప్పుడు భార్య స్థానము తల్లి స్థానాన్ని అక్కడ చూపెడుతున్నాడు దేవుడు. భార్య స్థానాన్ని, తల్లి స్థానాన్ని. ఏ స్త్రీ అయినా సరే తల్లి అవ్వాల్సిందే. ఏ స్త్రీ అయినా చెప్పాలి, ఏ స్త్రీ అయినా తల్లి అవ్వాలి. అంటే ఇక్కడ ఏమన్నాడంటే దేవుడు తల్లిని తండ్రి ఆ పురుషుడు విడిచిపెడతాడంట, భార్యని అద్దుకుంటాడంట. దేవుని స్తోత్రం కలుగునుగా. అంటే భార్యలో ఏం చూడాలి ఇప్పుడు భర్త? తగిన సమయాల్లో భార్యని తల్లిగా ప్రేమించాలి. తల్లిగా ఈ భార్య భర్తను ఒక సమయంలో తండ్రిగా కూడా చూడాలి. అవునండి, ప్రేమది ఏక శరీరము. ఏంటంటది? ఆ కుటుంబ భాగ్యం. అది కుటుంబ భాగ్యం. కుటుంబాన్ని ఎంత ఘనంగా కట్టుకోవాలంటే ఆ కట్టు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలండి. దైవత్వమైన దేవుని జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకోవాలి. భార్య అంటే కోడలు అత్తగారిని ఒక తల్లిగా భావించుకోవాలి. అత్తగారు తెలుసు కదా మనకి అత్త కోడల చరిత్ర. ఎవరిదే అత్త కోడల చరిత్ర తెలుసుగా? నయోమి. అక్కడికి వెళ్ళొద్దులేక, ఇక్కడే ఇక్కడే సరిపెట్టుకుందాం మనం. దేవుని స్తోత్రం కలుగురుగా, హల్లెలూయా. అదండి ఇక్కడ తల్లిదండ్రులు, పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యని అద్దుకోనమంటారు. ఇక అద్దుకోమన్నాడు. అద్దుకోమంటామంటే దానికి అర్థం ఏంటంటే భర్త భార్యలో అన్ని లక్షణాలు, తల్లిని చూసుకోవాలి, ఆ చెల్లిని చూసుకోవాలి, తర్వాత భార్యని చూసుకోవాలి, స్త్రీని చూసుకోవాలి, సకనారిగా చూసుకోవాలి. భర్త భార్యలో అన్న అన్ని లక్షణాలు మనం చూడాలి. స్త్రీ గొప్పతనం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పురుషుడు స్త్రీ మీద స్వార్థంగా అధికారం చేయకూడదు, స్వార్థంగా వాడుకోకూడదు. స్త్రీ పురుషుని కూడా స్వార్థంగా వాడుకోకూడదు. వీళ్ళిద్దరూ ఏక శరీరం అంట. ఏంటంటే చెప్పండి, వీళ్ళిద్దరూ ఆ వీళ్ళిద్దరిలో మర్మం ఉండకూడదు, మరుగు ఉండకూడదు, మర్మం మరుగు ఉండకూడదు. భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భర్తకు తెలియకుండా భార్య దాస్తుంది. ఏంటయ్యి అయ్యి మాట్లాడరు ఏంటండి? ఏంటయ్యి భార్య భార్యకు తెలియకుండా భర్త భర్త జాగ్రత్త చెప్తాడు. భార్య ఏమంటే ఈ నెల జీతం ఏమైందని అడిగింది అనుకోండి, దాని దానికి ఏదేదో చెప్పేస్తాడు అక్కడ. అసలు అక్కడ అక్కడికి వెళ్ళింది కాదు, ఇంకో చోటకి వెళ్ళిపోయింది. భార్యలో ఉన్న సగ భాగము కల్తీ అయిపోయింది, ఇంకో చోటకి వెళ్ళిపోతుంది. అది పాపం అంటే. దాన్ని ఏమంటారు చెప్పండి? పాపము. భాగం ఉండవలసిన స్థానంలోనే భాగం ఉండాలి. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది భార్య భాగమైన భర్త భాగమైన ఇద్దరు ఏక శరీరమైన సమానులైన వీళ్ళిద్దరూ సమానంగానే ఉండాలి, సమానమైన నడకే నడవాలి, సమానంగానే ఆలోచించాలి, సమానంగానే వారి యొక్క ప్రయాణ జీవిత యాత్ర ముందుకి సాగాలి. బండికి రెండు బండికి రెండు చక్రాలు ఉంటాయి కదా, ఉంటాయా? ఆ చక్రాలు ఒకటి వెనక్కి ముందు నడిచితే అంటే ఇలాగా ఏమా నడిచిదా? ఒక చక్రం ఇటు ఒక చక్రం ఇటు నడిచిదా? నిజంగా దేవుని పిల్లారా, ఈ బండి తయారు చేసిన వడ్లాపత్రుడు చక్కగా చేస్తాడు. ఆ బండి చక్కగా నడిచింది, రెండు చక్రాలు సమానంగా నడుస్తాయి. దేవుడు సృష్టించిన ఈ భర్తనే చక్రం భార్య అనే చక్రం సరిగా నడవట్లేదు. నడుతున్నాయా? బైక్ ఉందండి, మనిషితో సృష్టింపబడిన బైక్, వెనక ఒక చక్రం వెనక ఒక చక్రం, ఈ రెండు సమానంగానే సృష్టింపు దాన్ని బట్టి నడుస్తున్నాయి. ప్రతి వాహనం కూడా చక్కగా నడుస్తుంటాయి మానవుడు సృష్టించినవి. కానీ ఈ మానవుడి యొక్క వాహనం ఉందే, దేవుడు సృష్టించుకున్న ఈ వాహనము, భార్య అనే చక్రం భర్త అనే చక్రం దేవుడైన సమానంగా నడవమన్నాడు, సమానంగానే చేయమన్నాడు. ఇప్పుడు నడవట్లా. ప్రతి కుటుంబాలలో నడ నడ ఆ నడిపింపు లేదు. భార్య చక్రం ఇటు తిరిగితే భర్త చక్రం అటు తిరిగింది. ఇంకా బండి ఎక్కడ నడిచింది?
ఏమా నడిచిందా? దేనికి ఉండవలసిన భాగములు అది చెప్పాలి. అది ఎక్కడుందో ఆ భాగం ఎక్కడుండాలో అక్కడే. భార్య స్థానమైన భాగం భార్య స్థానంలోనే ఉండాలి, భర్త భాగమైన స్థానం భర్త భాగంలోనే ఉండాలి. వీళ్ళిద్దరు ఏంటంట? ఏక శరీరం. భార్య అనే చక్రము, భర్త అనే చక్రము ఏక శరీరం. అదే కుటుంబ గమ్య బండి. ఏ బండిది? ఆత్మ సంబంధమైన బండి. ఈ బండికి దేవుడు తగిలిచ్చిన ఈ భర్త చక్రం భార్య చక్రం చక్కగా నడిస్తేనే ఆ బండి గమ్యానికి చేరుతుంది, లేకపోతే చేరనే చేరదు. అందుకనే ప్రభు చక్కటి మాటలు, ఉపమానం కలిగిన మాటలు చక్కగా చెప్పాడు అనమాట. ఇప్పుడు చెప్తాం, స్త్రీ ఎవరిలో నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? పక్కటెముకలో ఉండి ఎలా వచ్చింది? సంతోషంగా వచ్చిందా? గాయంతో వచ్చిందా? ఆ గాయం చేసిన వాడు ఎవరు? ఆ నొప్పి ఎవరిది? అది మొదటి ఆరంభ నొప్పి ఎవరిది? ఆదాముదే. తర్వాత ప్రసవేదన ఎవరిది? అది మొదటి గాయము కలిగిన ఆ నొప్పు ఆదాముదే. తర్వాత ప్రసవేదన ఆ స్త్రీది. ఒక్కసారే ఆ పురుషుడుకు దేవుడు గాయపరిచాడు, స్త్రీ తీశాడు. ఆయన ఒక్కసారే నొప్పి, కానీ ఈవిడ జీవితాంతకాలం పిల్లలకు అనేక ఉందిగా ప్రసవేదనే. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు పెట్టిన ప్రసవేదన అది చెప్పండి. దేవుడు పెట్టిన ప్రసవేదన అది దేవుడు సృష్టి ఆరంభం అనమాట. అది దేవుని పిల్లల ఈ లోకములో ఈ దైవ జ్ఞానం కలిగిన ఈ కుటుంబాన్ని మనం, భార్య అనే భాగం కలిగిన చక్రాన్ని, భర్త భాగం అనే చక్రాన్ని, దేవుడు సంబంధమైన దైవ జ్ఞానం కలిగిన ఈ బండిని, దేవుడు సృష్టించిన ఈ కుటుంబాన్ని చక్కగా మనం లాక్కోగలిగితే, దైవ జ్ఞానంతో లాక్కోగలిగితే మన కుటుంబాలు దీవించబడతాయి, మన బిడ్డలు దీవించబడతారు, మనం రాబోయే దినాల్లో ముందుగా గొప్పగా ఆశీర్వదింపబడతాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.